Hey hello guys, good morning, welcome back to my channel. This your Anwar Mohammed Moto Vlogs. Guys, మనమైతే ప్రజెంట్ వెంకటాచలం టోల్ ప్లాజా కాడైతే ఉన్నాం. ఇక్కడ లారీ అతను డ్రైవర్ అయితే కనిపిస్తుంది. పాపం ఆ లారీ డ్రైవర్ని వాళ్ళిద్దరు చాలా అయితే కొట్టారు. ఆ పెద్ద ఆయన అయితే కారులో దిగలేకపోయాడు. డ్రైవర్ సైడ్ నుంచి అయితే ఒక అన్న వచ్చి అయితే కొట్టాడు బాగా. ఆడు ఏమైందో ఏమో అసలు సడన్గా వచ్చి కొట్టేసాడు, వెళ్ళిపోతా ఉన్నారు చూడండి. ఈ టోల్ ప్లాజా కాడ నుంచి ఒక 1 అవర్ ట్రాఫిక్ అలాగే ఉన్నింది వెహికల్స్. సో ఫుల్ అంటే ఫుల్ జామ్ అయిపోయి అలాగే మెల్లగా అయితే వెళ్ళాం మేము. Hey hello guys, good morning, welcome back to my channel. This your Anwar Mohammed Moto Vlogs. Present అయితే ఇప్పుడు మనం ఒక ట్రిప్ అయితే వెళ్ళబోతున్నాం. ఆ ట్రిప్ ఏంటంటే మీకు దారిలో మీకు తమ్ముళ్ళు చూడగానే అర్థమైపోయి ఉంటుంది. సో నేను, మా అన్న, ఇంకా వెంకటేశ్వరం నవీన్ బ్రో కలిసి అయితే తిరుమలకి అయితే వెళ్తున్నాం. దాదాపు ఒక 5 మంత్స్ నుంచి అయితే బుక్ చేసుకున్నాం ఈ టికెట్స్. ఈ రోజు అయితే డిసెంబర్లో అయితే వెళ్ళాలా. యాక్చువల్గా అది కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అయితే అది క్యాన్సిల్ అయితే అయిపోయినాయి. సో వెంకటేష్ అనేది మొక్కు అయితే ఉంది. సో ఆ మొక్కు తీర్చుకునే దానికి అయితే వెళ్తాను. అలాగే ఈ ట్రిప్ అనేది 2 డేస్ ఉండదు, 3 డేస్ అయితే ఉండదు, కన్ఫామ్గా అయితే తెలీదు. సో ఈ ట్రిప్ అయితే బాగా జరగాలైతే కోరుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకే తీసుకొస్తాను. సో చాలా లేట్ అయితే అయిపోయింది వీడియోస్ అయితే చేసి. సో ఇంకా మీకు మంచి మంచి వీడియోస్, షార్ట్స్ అని అయితే మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇది కనిపిస్తుంది ఇన్స్టాగ్రామ్ ఐడి, ఇందులో అయితే ఫాలో అయిపోండి. ఇంకా లేట్ చేయకుండా మీకు వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. గాయస్, మన ట్రిప్ అనేది అయితే ఈ కార్లో అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఈ కార్ వచ్చి మన అన్న వాళ్ళందరూ అయితే కలిసి అయితే తీసుకున్నాము. మీరు ఎంతమంది కార్ లవర్స్ ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా మన ట్రిప్ అనేది అయితే ఈ కార్లో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫైనల్గా అయితే ట్రిప్ అనేది అయితే స్టార్ట్ చేసాం. సో NH 16 మీదకి అయితే వచ్చేసాం. నేను ఎక్కువ వ్లాగ్ అయితే ఏం చేయలేదు. ఎక్కువ వ్లాగ్ అంటే మనం కార్లో అయితే వెళ్తున్నాం కాబట్టి కలిసి అయితే వెళ్తా ఉన్నాం కదా. ఈ ట్రిప్ అనేది అయితే మేము ఎప్పటి నుంచి అనుకుంటా ఉన్నాం. సో ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తా అయితే వెళ్ళాలని చెప్పి, మన కార్లో సాంగ్స్ అయితే ప్లే అవుతానని చెప్పి, మన కాపీ రైట్స్ అయితే వస్తాయని చెప్పి అయితే వ్లాగ్ అక్కడక్కడైతే చేశాను నేను. గాయస్, మనమైతే ప్రజెంట్ వెంకటాచలం టోల్ ప్లాజా కాడైతే ఉన్నాం. ఇక్కడ లారీ అతను డ్రైవర్ అయితే కనిపిస్తుంది కదా, ముందు ఫ్రంట్ అయితే కార్ అయితే కనిపిస్తుంది కదా. అక్కడ వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ అయితే అయింది. కరెక్ట్గా నేను అప్పుడే కెమెరా అయితే ఆఫ్ చేసేసాను. పాపం ఆ లారీ డ్రైవర్ని వాళ్ళిద్దరు చాలా అయితే కొట్టారు. ఆ పెద్ద ఆయన అయితే కారులో దిగలేకపోయాడు. డ్రైవర్ సైడ్ నుంచి అయితే ఒక అన్న వచ్చి అయితే కొట్టాడు బాగా. ఆడు ఏమైందో ఏమో అసలు సడన్గా వచ్చి కొట్టేసాడు, వెళ్ళిపోతా ఉన్నారు చూడండి. ఈ టోల్ ప్లాజా కాడ నుంచి ఒక 1 అవర్ ట్రాఫిక్ అలాగే ఉన్నింది వెహికల్స్. సో ఫుల్ అంటే ఫుల్ జామ్ అయిపోయి అలాగే మెల్లగా అయితే వెళ్ళాం మేము.
అలా మేమైతే నాయుడుపేట దాకా అయితే వచ్చేసాం. సో ఇది కనిపిస్తుంది కదా, ఇటు నుంచి అయితే మనం రైట్ అయితే వెళ్తే నాయుడుపేటలోకి అయితే వెళ్తాం. సో మన NH 16 మీద నుంచి నాయుడుపేటలోకి అయితే కట్ అయితే అయిపోయాం. సో ఇదంతా వన్ వే అన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే మనం రైట్ అయితే తీసుకోవాలా. సో ఇంకా రైట్ అయితే తీసేసుకుని నాయుడుపేటలోకి అయితే ఎంటర్ అయితే అవుతా ఉన్నాం. మన నాయుడుపేట శ్రీకాళహస్తి తిరుపతికి వెళ్ళే రోడ్డు ఇది. ఇటు నుంచి మనం బెంగళూరు, చెన్నై అలా అయితే వెళ్ళిపోవచ్చు. సో మనం కొంచెం ముందుకైతే వెళ్తా ఉన్నాం. ఇదంతా కొంచెం ట్రాఫిక్ అయితే ఉంది, కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇంకో 2-3 ఇయర్స్ అయితే పడుతుంది ఎంత రోడ్ అయితే వేసే లోపల. సో ఆల్మోస్ట్ సగం అంటే సగం వేసేస్తున్నారు. సో కొంచెం అయితే పర్లేదు, బాగానే ఉంది. అలా మేమైతే ట్రిప్ అయితే ఎంజాయ్ చేస్తా అయితే వెళ్తాను. కొంచెం అలా మాట్లాడుకుంటా సరదాగా అయితే పాటలు పాడుకుంటా అయితే వెళ్తాను. సో ఇంకా మనం చెన్నై తిరుపతి లెఫ్ట్ వెళ్తే అంత మన లెఫ్ట్ వెళ్తే హైవేలోకి అయితే వెళ్ళిపోద్ది ఇది. సో మనం స్ట్రైట్గానే వెళ్తే తిరుపతిలోకి అయితే ఎంటర్ అవుదాం. సో మనకి జంక్షన్ అయితే మెయిన్ జంక్షను. సో ఇటు రైట్ సైడ్ వెళ్తే మనం కడపకి అయితే వెళ్తాం. కడప బద్వేలు అలా రూట్ అయితే వెళ్ళిపోతుంది ఇది. రాయచోటి ఆ రూట్ అయితే వస్తుంది ఇది. సో మనం స్ట్రైట్గా అయితే వెళ్ళిపోవచ్చు. స్ట్రైట్ వెళ్తే మనం తిరుపతి సిటీలోంచి అయితే వెళ్తాం.
పోతే తలకోన, పోతే వేరే రూట్, స్ట్రైట్ వెళ్తే మన ఊరు. తిరుమలకు వస్తున్నప్పుడు ఏం పాటలు మామూలుగా మీరు పెట్టేది?
సాంగ్ పెట్టి మళ్ళీ సౌండ్ అది కావడం పెట్టినారు.
వినర్రో భాగ్యం.
మనం ఫైనల్లీ తిరుపతికి అయితే ఎంటర్ అయిపోయాం. సో మనం ఉన్న హైవే వచ్చి గరుడ వారధి. దీన్ని గరుడ వారధి ఎందుకంటారంటే పైన అయితే పక్షుల ఆకారం అయితే కనిపిస్తుంది కదా, దాన్ని గరుడ అయితే అంటారు. అందువల్ల దీన్ని గరుడ వారధి అనేది పేరు అయితే వచ్చింది. దీన్ని గరుడ వారధి ఫేజ్ 2 అంట ఇది. లాస్ట్ టైం వచ్చినప్పుడు మనకు క్లోజ్లో అయితే ఉంది, ఇప్పుడైతే కొంచెం ఓపెన్ అయితే ఉంది. ఇలా ముందుకు వెళ్తే కపిల్ తీర్థం అనేది అయితే వస్తుంది మనకి. సో గాయస్, మనం ఎదురుగా మీకు అయితే ఆర్చ్ అయితే కనిపిస్తుంది కదా, ఆ ఆర్చ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇంకా మనం ఇక్కడ నుంచి అయితే మనకి తిరుమల అనేది అయితే స్టార్ట్ అవుతుంది, తిరుమల కొండ అనేది. సో ఇంకా ఆర్చ్ నుంచి కొంచెం ముందుకెళ్ళినమాట మనకి మీకైతే ఎదురుగా అయితే కనిపిస్తుంది కదా, అదే అలిపిరి చెక్ పోస్ట్. ఇక్కడైతే మన లగేజ్ అయితే ఇక్కడైతే దింపి మన అంతా చెక్ చేస్తారు. మన వెహికల్కి లైసెన్స్ అనేది ప్రాపర్గా అయితే చెక్ చేసి లోపలికి అయితే పంపిస్తారు. ఏ ఐటమ్ చెక్ చేయకుండా అయితే పంపించరు. ఇక్కడ మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా తిరుమల కొండలో. ఇది చూసేదానికి చాలా మంది చాలా దూరం నుంచి చాలా ప్రదేశాల నుంచి అయితే వస్తారు. ఇక్కడ రాగానే ఒక మంచి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తుంది. సో ఎదురుగా అయితే గోపురం అయితే కనిపిస్తుంది కదా, ఒకసారి అయితే జూమ్ చేసి చూపిస్తా చూడండి. సో సూపర్ అయితే ఉంటది. ఇక్కడ 4Kలో పెట్టి జూమ్ అయితే చేశాను నేను. సో క్లియర్గా అయితే వచ్చింది వీడియో. సో చాలా బాగా అయితే ఉంది కదా. ఇంకా ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని మనం ఇంకా తిరుమల కొండ అయితే ఎక్కుదాం కార్లో. సో ఇంకా నేచర్ని అయితే ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్దాం.
వస్తుంది పూజ చేసుకుని నెంబర్ కూడా అలా పోతున్నారు. ఏడాపన చెప్తే ఆపుతానా?
మహతీగానపు మహిమలు తెలిసి.
ఎక్కడ వేసిండు ఉండేది కూడా వేసినాడు చూడండి.
గైస్ మీకైతే రైట్ సైడ్ అయితే కనిపిస్తుందా, లాస్ట్ టైం సైక్లోన్ అయితే వచ్చింది కదా, సైక్లోన్ వల్ల అయితే ఇవన్నీ ల్యాండ్ స్లైడ్ అయితే అయినాయి. అందువల్ల అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. కొంచెం పైకి అయితే పెద్ద అయితే కడుతున్నారు. సో ఇంకా మనం తిరుమల కొండ అయితే ఎక్కుతా ఉన్నాం. సో మనకి ఇంకా ఇక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్స్ అయితే ఉంటుంది కొండ మీదకి మనకి వెళ్తా ఉన్నాం కదా. మనకైతే అర్థం కదా, మంచి థిక్ ఫారెస్ట్లు అయితే వెళ్తా ఉన్నాం మనం. సో పక్కనైతే నేచర్ అయితే చూడండి ఎంత బాగుందో.
అబ్బా ఏం చెప్తున్నావా? అటు నుంచి అటు, ఇటు నుంచి ఇటు జారేనా? అటు పోతే ఆ పక్క వచ్చి దీని కాడికి వచ్చి గప్పు షోల్డర్ కాడికి. ఏ?
సౌండ్
స్మైల్
చూస్తున్నాం. ఈ కథ అట్టు ఎంత కనిపిస్తుంది? నేను కనిపిస్తున్నానా?
బాగా నువ్వు ఏందా పడిపోయావా? నవీనా వెనక్కి పడిపోయావా?
మీ ఎలా తిప్పడం సమ్మ సమ్మ తిప్పకుండా
ఆడు చూడరా.
వాల్ చేస్తున్నావు బాడీ అంతా.
మొత్తం చేస్తున్నారు వచ్చి మొత్తం ఆచారాలంతా చాలా ఖర్చు అయిపోతా.
వీళ్ళంతా టీటీడీలో పనిచేసే వాళ్ళు బైక్ వాళ్ళు.
ఇవి నడిచి
చాలా వరకు అబ్బా, చాలా వరకు వర్క్ జరుగుతుంది ఆడ.
చాలా ఖర్చులు పెట్టారు ఈసారి, బాగా ఖర్చు పెట్టారు.
పెట్టాలంటే రోజు ఎంత వస్తుంది అనుకుంటున్నాం మనం? 130 కోట్లు వచ్చిందంట.
వస్తుందిలే, మామూలుగా చాలా డబ్బు ఉందిలే, కానీ ఏం కాదు, దేవుడికి ఎంత పెడితే మంచి జనాలు వచ్చేది బాగుంటేనే కదా రాగలుగుతారా. ఇక్కడికి రావాలంటే జనాలు భయపడకుండా రావాలంటే అన్ని శుద్ధంగా ఉంటే కదా.
ఆయన సిల్వర్ సిల్వర్ డిజైర్ బా భలే ఉంటుందేమోరా డ్రైవర్కి, ఆ లోపల డ్రైవర్కి. ఎందుకు చెప్పు, చల్లగా గాలిస్తా.
చాలా ఆడే
ఇక్కడ చేయాలని అదృష్టం ఉండాలి రా నాయన.
ఆడే చేస్తున్నారు.
నవీన్ బ్రో చూడు, వెంకటేశ్వర రెడ్డి బాగా కనిపించలేదా?
షటర్లు తగిలియాల్సిందే సాయంత్రం కానీ అబ్బా
సాయంత్రం అయిపోతే ఉంటుంది.
అడగలేదు.
ఏడిద్దరు మన ఇద్దరం ఎడ తిరిగాం, ఏడ కదా రూమ్ తీసుకునే రోజా.
Finally మన కొండ మీదకి వచ్చేసిందన్నమాట. సో మా ప్లాన్ అనేది అయితే బిస్కెట్ అయితే అయిపోయింది. మేమైతే టికెట్స్ అయితే లేవు మా కాడ, మేము బుక్ చేసుకున్న టికెట్స్ అయితే క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పాను కదా. సో వేరే దగ్గర వేరే అన్న చెప్పాడు వైకుంఠం 2 దగ్గర అయితే టికెట్స్ అయితే ఇస్తున్నారని చెప్పి. ఆ టికెట్స్ తీసుకునే దానికి 2-3 అవర్స్ అయితే లైన్లో అయితే పరిగెత్తాము మేము. సో మా ఫేస్లో అయితే చూడండి అలసిపోయి అయితే అసలు ఓపిక లేదు. ఈవినింగ్ 5కి అయితే మేమైతే లంచ్ అయితే చేసాము మేము.
తిన్నా ఇప్పుడే కూర్చున్నాం తినడానికి. చూడు, తినడానికి కూర్చున్నాం ఇప్పుడే.
టైం ఉంది.
ఏందైనా నువ్వు ఉదయం నుంచి వస్తానే ఉన్నా, చాలాసేపు పట్టింది మాకు ఈ రోజు. వస్తానే ఉందా వస్తానే ఉందా. ఓ ఏమో 9:30కి మేము బయలుదేరింది దాని నుంచి. ఏందో వస్తుంటే వస్తానే ఉన్నా వస్తుంటే వస్తానే ఉంది. ఇక్కడికి వచ్చాం ఇప్పుడు ఈ టైం అయింది. మళ్ళీ ఇప్పుడు ఆడ ఉందో లేదో ఆడ
లైన్లో నిలబడే ముందు అప్పుడు ఆయన ఫోన్ చేస్తే 9:30గా
చూడాలా.
ఇంకా అక్కడి నుంచి తినేసి కొంచెం దూరం అయితే నడిచాము రూమ్స్ కోసం. ఇంకా టైం అయితే 5 అయితే అవుతా ఉంది. కరెక్ట్ మనం రూమ్స్ అయితే ఇస్తారు కదా, అక్కడికైతే వచ్చాము. అకామిడేషన్ కాడికి అయితే రూమ్ తీసుకుందామని. సో ఇక్కడికి రాగానే అయితే క్లోజ్ అయితే చేసేసారు. మార్నింగ్ 5కి అయితే ఇస్తారని చెప్పి. సో కొంచెం మేము 10 మినిట్స్ ముందు వచ్చినా మాకు టికెట్ అయితే దొరికేది. ఇంకా ఇక్కడ టికెట్ తీసుకొని అది కనిపిస్తుంది ఎదురుగా, అది ఎక్కడైతే స్కాన్ చేసుకోవాలి మన టికెట్ అనేది రూమ్స్కి. అప్పుడైతే మనకి ఓటీపీ అయితే వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఓటీపీ అయితే వచ్చింది, ఇక్కడైతే డైరెక్ట్ స్కాన్ అయితే పెట్టేశారు. ఇప్పుడు నడవలేకుండా నడవలేకుండా నడుస్తున్నాం మనం. ఏంది 10 కిలోమీటర్లు నడిచి ఇప్పుడు ఏం చేస్తాం సార్, అలా అయిపోయింది ఈరోజు అంతా వెంకటేశ్వర కోసమే మనం. చెప్పు, రావా వస్తావా రావా? చెప్పు ఇప్పుడు చెప్పు, రావా?
ఎగ్జిట్ అయిపోయినా టీంలోంచి.
రావా, మాకు ఓపికే లేదా, కాళ్ళు నొప్పులు పిక్కలు నొప్పులు వచ్చేసినాయి. అలా మన వెంకటేశ్వర కోసం మనం కళ్యాణ కట్ట కాడికి అయితే వచ్చాము. మన వెంకటేశ్వర గుండె చేయించేదానికి ఇక్కడ టోకెన్ అయితే తీసుకొని మన వెంకటేశ్వరకి అయితే గుండె అయితే చేస్తున్నారు చూడండి. సో అంతా గడ్డం అయితే తీసేసి ఇంకా గుండె అయితే చేపిస్తున్నారు. ఇక్కడైతే మామూలుగా అయితే వీడియో షూట్ అయితే చేయకూడదు. సో మీకు అంతా క్లియర్గా చూపిద్దాం అని చెప్పి అయితే ఇలా అయితే నేను ట్రై చేశాను. మీరైతే ఇలా అయితే చేయకండి గైస్, నేనైతే జస్ట్ మీకు చూపిద్దాం అని చెప్పి నేనైతే తీసాను అంతే. ఇంకే ఇద్దరుగా హాయ్ హాయ్ మేడం, 5 months.
హాయ్ మనం పక్కన అక్కడ మనం
బ్రో అయిపోయిందా? సూపర్ ఉన్నావు నువ్వు అనుష. మేము కూడా కళ్యాణ కట్టలో నుంచి అయితే ఫ్రెష్ అయితే అయిపోయి అందరం అయితే ఇంకా టీ తాగుతా అనేది వచ్చాము. 7:30 అయితే ఆ టైం అయితే అవుతా అనేది. ఇంకా వచ్చి కొంచెంసేపు అయితే అలా అయితే కూర్చున్నాం. బా సూపర్ వస్తాం కేక్ అంతే తురుము.
ఏమైతే వస్తాలే, ఊరికి వచ్చినా వస్తా. సరే అయితే మళ్ళీ చేస్తాలే.
అంగే గుండు బాస్ హాయ్ హాయ్ చెప్పు
బాయ్.
బాయ్. మేమైతే 9:30కి అయితే దర్శనానికి అయితే వెళ్ళి ఇంకా 12:30కి అయితే బయటకు వచ్చాం. ఇంకా 1:30 అలా అయితే మేమైతే డిన్నర్ అయితే చేసి ఇంకా కార్లో అయితే పనుకున్నాం. రూమ్స్ అయితే దొరకలేదు కదా. సో ఎర్లీ మార్నింగ్ 3 o'clock అయితే మేము కిందకైతే వచ్చాం. సో ఇంకో వచ్చి రూమ్లో అయితే పనుకున్నాం రూమ్ తీసుకొని. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అయితే అర్థం అవుతుంది. ఇంకా మేమైతే రూమ్ అయితే తీసుకున్నాం కదా, ఆ రూమ్ అయితే మీకు అయితే మార్నింగ్ అయితే చూపిస్తాను చూడండి guys.
The next day, later.
Hello guys, good morning. ఇప్పుడు తిరుపతిలో అయితే ఉన్నాం. సో ఈరోజు వచ్చి మా ట్రిప్లో డే 2 అనమాట. సో నైట్ అయితే మాకు చుక్కలు అయితే చూపించినాయి. సో దర్శనం అయితే నైట్ 12:30 అయితే అవుతా ఉంది. మేమైతే బయటకి అయితే వచ్చినప్పుడు 9:30కి అయితే లోపలికి వెళ్ళాం. 9:30కి అయితే లోపలికి వెళ్ళాం. సో 12:30కి అయితే ఎగ్జిట్ అయితే అయిపోయాం మేము దర్శనం అయితే చేసుకొని. సో లడ్డు కౌంటర్ కాడ అయితే 1 అవర్ అయితే పట్టింది మాకు. సో ఎగ్జాక్ట్గా బయటకు వచ్చే లోపల నైట్ 1:30 1 o'clock అట్లా అయితే టైం అయితే అవుతా ఉన్నింది. సో ఇంకైతే వచ్చి ఏదో ఒకటి తిని వచ్చి నైట్ అయితే కార్లో అయితే పనుకున్నాం. ఇంకా కార్లో అయితే పనుకున్నాం. ఇంకా 3 o'clock అయితే మనం ఇంకా బయటకి అయితే కిందకైతే దిగొచ్చు అని చెప్పి అయితే అన్నారు. సో తిరుమల నుంచి అయితే కిందకైతే వచ్చేసాము. ఇప్పుడైతే మీకు బ్యాక్ సైడ్ వ్యూ అయితే చూపిస్తాను చూడండి మా రూమ్ కాడ నుంచి. సో మేము వచ్చి ఎగ్జాక్ట్గా 5th ఫ్లోర్లో అయితే ఉన్నాను నేనైతే. రెడీ, 1 2 3. మనం సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి కొండల ఎదురుగా అయితే ఉన్నాం. సో మనం 5th floor నుంచి అయితే మీకైతే చూపిస్తున్నాను మీకు. సో వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో. సో ఇక్కడ ఏదైతే పెట్టినాం కదా, ఇక్కడైతే వినాయకుడి స్వామి టెంపుల్ అయితే ఉన్నది. సో ఇక్కడ నుంచి అయితే మనకు వెహికల్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి, బస్సులు ఏదైనా. సో లొకేషన్ అయితే సూపర్ అయితే ఉంది, కనిపిస్తుంది కదా అంతా తిరుపతి సిటీ మంది. మనమైతే తిరుపతి స్మార్ట్ సిటీలోకి అయితే వచ్చేసాం. సో ఎగ్జాక్ట్గా నాకు చాలా రోజుల నుంచి అయితే తిరుపతికి వెళ్ళి పైనుంచి ఎక్కి చూడాలని చెప్పి అయితే అనుకుంటా ఉన్నాను. సో ఎగ్జాక్ట్గా మాకైతే ఇప్పుడైతే కలిగిన అదృష్టం అనేది. సో ఈ వీడియో ఇక్కడైతే ఎండ్ చేస్తున్నాను. మాకు తిరుమల దర్శనం అయితే సూపర్ అయితే సూపర్ అయితే అయింది. సో మీకు నిన్న ఎండింగ్ అయితే వేయలేకపోయాను. మేమైతే కాళ్ళు అయితే మా మంటలు అయితే పుట్టేసింది మాకు. ఒక 3 hours 5 kilometers అయితే అలాగే నడిచాము నాన్ స్టాప్గా. ఇంకా ఈ వీడియో ఇక్కడైతే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంకా లైక్, షేర్, సబ్స్క్రైబ్. కనుక ఇన్స్టాగ్రామ్ అనేది నన్ను ఫాలో అయిపోండి. Thank you, bye bye.